वो स्वदेशी ही होगा। ये जिम्मेदारी हर देशवासी को लेनी होगी। और मैं आज मेरे व्यापार जगत के भाई बहनों से विशेष आग्रह करना चाहता हूं, मैं मेरे दुकानदार भाई बहनों से आग्रह करना चाहता हूं, जब दुनिया इस प्रकार से अस्थिरता के माहौल से गुजर रही है, तब हम भी, चाहे व्यापार हो, छोटी दुकान हो, कारोबार करते हो, अब हम हमारे यहां से सिर्फ और सिर्फ स्वदेशी माल ही बेचेंगे। साथियों, ये स्वदेशी माल भी देश की सच्ची सेवा होगा। आने वाले महीने त्योहारों के महीने हैं, दिवाली आएगी, बाद में शादियों के तो समय आएगा। हर पल अब स्वदेशी ही खरीदेंगे। मैंने जब देशवासियों को कहा था मेड इन इंडिया, अब विदेशों में जा जाकर के शादियां कर करके देश का धन मत लुटाओ। और मुझे खुशी है, कई नौजवान मुझे चिट्ठी लिखते थे कि हमारा परिवार तो विदेश में शादी करना तय किया था, लेकिन आपकी बात सुनकर के अब हमने वहां का सारा कैंसिल कर दिया, थोड़ा खर्चा भी हो गया, लेकिन अब हम भारत में ही शादी करेंगे। हमारे यहां भी बहुत अच्छे स्थान है जहां शादी ब्याह हो सकता है। हर बात में स्वदेशी का भाव आने वाले दिनों में हमारा भविष्य तय करने वाला है। और ये महात्मा गांधी को भी बड़ी श्रद्धांजलि होगी। साथियों, सबके प्रयास से ही विकसित भारत का सपना पूरा होगा। एक बार फिर आपको आज के विकास कार्यों की बहुत बहुत बधाई देता हूं और भविष्य में वोकल फॉर लोकल, खरीदेंगे तो स्वदेशी खरीदेंगे, घर सजाएंगे तो स्वदेशी से सजाएंगे, जिंदगी बढ़ाएंगे तो स्वदेशी से बढ़ाएंगे। इस मंत्र को लेकर के चल पड़े। बहुत बहुत धन्यवाद। मेरे साथ बोले हर हर महादेव।
నరేంద్ర మోడీజీ కో జై బోలో జీ, జై నరేంద్ర మోడీ.
बहुत बहुत आभार, बहुत बहुत धन्यवाद, बहुत बहुत साधुवाद।
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు విచ్చేస్తున్నారు. వారి చేతుల మీదుగా మెగా చెక్ అందించడానికి సంసిద్ధులు అవుతున్నారు పెద్దలు. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాం. అందరూ మీ మీ సీట్లలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఎవ్వరు కూడా నుంచొని ఉండొద్దండి ప్లీజ్. దయచేసి అందరూ మంచాల మీద కూర్చోవాలి ప్లీజ్. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాం. అందరూ కూర్చున్నాకే సభా కార్యక్రమం ప్రారంభమవుతుంది. దయచేసి అందరు కూర్చోండి, సహకరించండి ప్లీజ్. ఇప్పటి వరకు కూడా చాలా చక్కగా చిన్న పిల్లల్ని సైతం తీసుకొని వచ్చారు. మరి ఎంతో ప్రియమైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వారిని చూడగానే ఉత్సాహం కట్టలు తెంచుకుంది. మన ప్రియతమ నాయకులందరూ కూడా వేదిక మీద కన్నుల పండుగగా కనిపిస్తూ ఉన్నారు. అందరికీ హృదయపూర్వక ఆహ్వానం తెలియజేసుకున్నారు. మీరంతా కూడా మళ్ళీ ఒకసారి అభినందనలు చెప్దురు గాని దయచేసి కూర్చొని ఈ కార్యక్రమాన్ని మనం దిగ్విజయం చేసుకుందాము. లేడీస్ అందరూ కూడా మరి విచ్చేశారు. మన ప్రియతమ నాయకులంతా కూడా వేదిక మీద దేదీప్యమానంగా కనిపిస్తూ ఉన్నారు. జెంట్స్ లేడీస్ కి అవకాశం ఇవ్వండి, మహిళలను గౌరవించండి. దయచేసి అందరు కూడా కోఆపరేట్ చేయండి. పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అలాగే సెక్యూరిటీ వారికి మీరు సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతూ మనతోటి ముచ్చటించడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన కోసం ఇక్కడికి విచ్చేశారు. వారికి గౌరవాన్ని కలిగిద్దాం. దయచేసి కూర్చొని ఈ కార్యక్రమాన్ని వీక్షిద్దాం ప్లీజ్. అందరూ దయచేసి కూర్చోండి. ప్రస్తుతం మరి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అన్నదాత సుఖీభవ అలాగే ప్రధానమంత్రి కిసాన్ యోజన తరఫున మెగా చెక్ ను అందించడానికి సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. వారి చేతుల మీదుగా మెగా చెక్ ను అందించబోతున్నారు. దయచేసి అందరూ కూర్చొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయండి. మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల నలభై రెండు లక్షల తొంభై వేల రూపాయలు నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల రైతు కుటుంబాలకు అందించడం కోసం సంసిద్ధం చేశారు. శ్రీమతి చెరువుగట్టి నాగలక్ష్మి గారు, షేక్ మున్నా గారు వారిద్దరి చేతుల మీదుగా స్టేట్ చెక్ ను అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పెద్దలందరూ కూడా పాల్గొంటున్నారు. దర్శి నియోజకవర్గ ప్రజా ప్రతినిధులు, అలాగే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ అగ్రికల్చరల్ మినిస్టర్ గారు, అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. కన్నుల పండుగ చూస్తున్నందుకు సంతోషంగా ఉంది. అలాగే మరి దర్శి నియోజకవర్గానికి సంబంధించినటువంటి మెగా చెక్ను అందిస్తున్నారు శ్రీమతి పులి సుబ్బరత్నమ్మ గారు, అలాగే శ్రీమతి తే శ్రీ తేళ్ల పేరయ్య గారు. వారి చేతుల మీదుగా దర్శి నియోజకవర్గానికి సంబంధించినటువంటి మెగా చెక్ను వారికి అందిస్తూ ఉన్నారు. ఇరవై తొమ్మిది కోట్ల ఆరు లక్షల యాభై ఐదు వేల రూపాయల రొక్క చెక్ను అందిస్తున్నారు. దర్శి నియోజకవర్గం నుంచి నలభై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క రైతు కుటుంబాల వారికి ఈ లబ్ధి చేకూరుతుంది. దయచేసి అందరూ కూడా కోఆపరేట్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాం. రైత రైతుకి మరి సాయం అందించడం కోసం అన్నదాత సుఖీభవ, అన్నం పెట్టిన అన్నదాత ఎల్లప్పుడూ చల్లగా ఉండాలనేటువంటి ఆకాంక్షతో అన్నదాత సుఖీభవ కార్యక్రమం తరఫున ఈ రెండు మెగా చెక్కులను వారికి అందించడం జరిగింది. లబ్ధిదారుల ద్వారా ఆ మెగా చెక్కులు వారికి చేరతాయి. ఇక భూమాతను నమ్ముకున్న వారు ఎప్పటికీ గొప్పవాడే. మరి అలాంటి నిరపాయకరమైనటువంటి ఆర్గానిక్ మెటీరియల్ తోటి పండించినటువంటి పంటల ఉత్పత్తులు ఆరోగ్యానికి దివ్యౌషధాలు, అమృత తుల్యంగా ఉంటాయి అని చెప్తూ మురళి గారి చేతుల మీదుగా దేశీయ బియ్యం, సన్న ముత్యాల బియ్యంతో సహా మరి నాలుగు రకాల బియ్యం ఉత్పత్తులు వారు అందిస్తారు. శ్రీ మురళి గారి చేతుల మీదుగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారికి బహుమతిగా అందిస్తున్నారు. శేషమ్మ గారు పండ్లు, శివపార్వతి గారు వేయించినటువంటి కందిపప్పు, అలాగే విజయమ్మ గారు కూరగాయలు, సునీత గారు మునక్కాయలు, ఇవి ఆర్గానిక్ భూదేవి ఇచ్చినటువంటి బహుమతులు వారి చేతుల మీదుగా అందుతున్నాయి. ఇక దయచేసి కూర్చున్నట్లయితే మట్టిని నమ్ముకుంటే ఆ మట్టి వాసన అమృత తుల్యంగా ఒక సుగంధంగా వెల్లివిరుస్తుంది. అందరూ దయచేసి ఆసీనులు కండి. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారి ప్రసంగాన్ని మనం ఇప్పుడు ప్రారంభించబోయే ముందుగా దయచేసి మీరు కూర్చున్నట్లయితే మీకు వారితో మాట్లాడే అవకాశం కలుగుతుంది. ప్రశ్నోత్తరాల సెషన్ ఇప్పుడు ప్రారంభమవుతుంది. దయచేసి మీరు కూర్చున్నట్లయితే మీకు ఏవైనా సందేహాలు, లేడీస్ని ఎవరు తొక్కేస్తున్నారండి అందరూ, కొంచెం లేడీస్కి అవకాశం ఇవ్వండి, ముందుకు రానివ్వండి. మహిళలు దయచేసి పురుషులంతా కూడా కోఆపరేట్ చేయాలి. మహిళా మణులకు అవకాశం ఇవ్వండి, వారిని కూడా ప్రశ్నించడానికి ముందుకు రావాల్సిందిగా. Welcome sir.
నమస్తే సార్. నమస్తే సార్, నా పేరు Anusha sir, Shankarapuram village sir, Mullamuru మండలం, ప్రకాశం జిల్లా సార్. నేను నా సొంత గ్రామంలో ప్రకృతి వ్యవసాయంలో పండిస్తూ వ్యవసాయం చేసుకుంటూ సొంత పనులు పిల్లల్ని చూసుకుంటూ చాలా కష్టపడుతున్నాను సార్. కానీ మీరు తీసుకొచ్చిన పద్ధతులు, తల్లికి వందనం, దీపం పథకాల ద్వారా నాకు చాలా ధైర్యం వచ్చింది సార్. మళ్ళీ ఇప్పుడు అన్నదాత సుఖీభవ నాకు చాలా భద్రత కల్పించింది సార్. నాకు చాలా ధైర్యంగా ఉంది సార్. ధన్యవాదాలు సార్ మనస్ఫూర్తిగా. నాకున్న సొంత గ్రామంలో మూడు ఎకరాలు.